ఈరోజు సెప్టెంబర్ రెండవ తారీఖు మన దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మరణించి ఈ రోజుకి పదహారు సంవత్సరాలు పూర్తి అయినది. ఈ సందర్భంగా మన గుంతకల్ కాన్స్టిట్యున్సీ మన మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు పామిడి మండలంలో రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి ఘనంగా నిర్వహించడం జరిగినది. కానీ మన ప్రియతమ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయి పదహారు సంవత్సరాలు అయినా ప్రతి ఒక్క గుండెల్లో ఆయన బతికే ఉన్నాడని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆయన అడుగుజాడలో ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గత ఐదేళ్ల పాలన ప్రతి ఒక్క కుటుంబానికి ఏదో ఒక రూపంలో బటను నొక్కి ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి చేకూరుతుండే. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒకటిన్నర సంవత్సరం అయినా కూడా వాళ్ళు వాళ్ళు ఇచ్చిన హామీల్లో, సూపర్ సిక్స్ హామీల్లో గాలికి పోయిన ఎన్ని ఏ ఒక్కటి నెరవేరలేదు. కానీ మన మళ్ళీ రాబోయే రోజుల్లో మన జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని మళ్ళా పాత రోజుల్లో అదేవిధంగా ఆయన చేసిన మేలు మరవలేక జనాలు ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయి, మళ్ళా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకోవాలని ధీమాతో జనాలు ఉన్నారు. అదేవిధంగా మన గుంతకల్ గడ్డ మీద మళ్ళా వైవీఆర్ జెండా ఎగరవేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజశేఖర రెడ్డి ఆయన పదహారవ సంవత్సరం వర్ధంతిగా ఈ సందర్భాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది రాజశేఖర రెడ్డి ఆయన గుండెల్లో నాటకపోయేలా సంక్షేమ పథకాలు ఎన్నెన్నో చేశాడు ఆ ఘననేత. అలాంటప్పుడు తండ్రికి తగ్గ కొడుకు జగన్మోహన్ రెడ్డి కొడుక సంక్షేమ పథకాలు ఎన్నెన్నో చేశాడు. ఆయన చేసిన పథకాలలో ఆ కాపీ కొట్టుకొని కూటమి ప్రభుత్వాన్ని కాపీ కొట్టుకొని అవి పంచకోకుండా కూడా చాలా దుర్మార్గమైన పాలనలో చేస్తున్నాడు. అదే విధానంగా మన రాజశేఖర్ రెడ్డి ఆయన అప్పట్లోనే ఫస్ట్ ఉచిత కరెంటు, మళ్ళా అదే కాకుండా ఆరోగ్యశ్రీ కార్డు కానీ, మళ్ళా పావుల వడ్డీ కానీ, మళ్ళా కిలో బియ్యం రూపాయి కిలో బియ్యం అని చెప్పి ఇలాంటివి సంక్షేమ పథకాలు ఎన్నెన్నో చేశాడు. ఆయనకి గుండెల్లో నాటకపోయేలా ఆయన ఎన్నెన్నో చేశాడు. అదే విధంగా ఈ వైవిఆర్ వెంకటరామరెడ్డి అన్న ఆధ్వర్యంలో ఈ పదహారవ వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాసులు జరుపుకుంటున్నాము. అందరికీ జై వైఎస్ఆర్, జై జగన్.